లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ అధినాయకత్వం. ఇందులో భాగంగా పార్టీ కీలక నేతలతో ఇవాళ ఢిల్లీలో సమావేశం కానుంది. రాహుల్ భారత్ న్యాయ యాత్రతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేయనుంది పార్టీ హైకమాండ్.
ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో ఇవాళ ఆ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు మీటింగ్ ప్రారంభం కానుంది. పీసీసీ అధ్యక్షులు, సీఎల్పీ లీడర్లు, రాష్ట్రాల ఇన్ఛార్జీలు, ఏఐసీసీ జనరల్ సెక్రటరీలు వంటి ముఖ్య నాయకులు ఈ భేటీకి హాజరవుతున్నారు. త్వరలోనే జరగనున్న లోక్సభ ఎన్నికలలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. వివిధ రాష్ట్రాల్లో భాగస్వామ్య పార్టీలతో పొత్తులపై సమాలోచనలు జరపనున్నారు. మరోవైపు రాహుల్ గాంధీ నేతృత్వంలో జరగనున్న భారత్ న్యాయయాత్రపైన విస్తృత స్థాయి సమావేశంలో చర్చించనున్నారు. మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ న్యాయయాత్ర జరగనుంది. జనవరి పద్నాలుగు నుంచి మార్చి ఇరవై వరకు ఈ బస్సు యాత్ర కొనసాగుతుంది. పద్నాలుగు రాష్ట్రాల మీదుగా యాత్ర ముందుకెడుతుంది. ఎన్నికల ముంగిట్లో భారత్ న్యాయయాత్ర జరగనుండటంతో యాత్రను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. మొత్తానికి లోక్సభ ఎన్నికలకు సన్నాహకంగా ఈ సమావేశం జరగనుంది.